2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళాలంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
సాధారణంగా అప్పుడు మనం విడిపోయి ఉన్నాం. అది రాష్ట్రం డెవలప్ చేయాలి. రాష్ట్రం డెవలప్ చేయాలి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇది ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం వస్తేనే మనకి డెవలప్ అవుద్ది, ఇంకా రాష్ట్రం డెవలప్ అవుతుంది, మన రాజధాని కట్టుకుంటాం. ఏం చేతంటే మనం హైదరాబాద్ నుంచి కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం. పూర్వం మనం మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవాళ్ళం. మన మద్రాస్ రాష్ట్రం మనది. అప్పుడు అలాగే ఇది మద్రాస్ డెవలప్ చేసాం. మన కోస్తా ఆంధ్ర వాళ్ళంతా కూడా వెళ్ళి మద్రాసు డెవలప్ చేశారు. మన ఏంటి జమీందారులేటి, బిజినెస్ అన్ని రకాలుగా తర్వాత యాక్చువల్గా ఇడిపోయేటప్పుడు చూస్తే చెన్నై మన ఆంధ్రాకి రావాలి. పెద్ద పెద్ద నాయకులు ఎవరు, ఎన్జి రంగా గారు లాంటి నాయకులు, I don't want Andhra without Chennai because most of the Telugu people are there in Chennai అని ఆయన ఫైట్ చేశారు. అయినప్పటికీ సంజీవ్ రెడ్డి గారు అప్పుడు నెహ్రూ గారితో మాట్లాడి విడిపోయేటప్పుడు మనకి కర్నూలు రాజధానిగా పెట్టారు. మనం మద్రాసు డెవలప్ చేసాం, కానీ ఏమి మనకేం ఉపయోగపడలేదు. తర్వాత ఏమో మరలా కర్నూలు పెట్టిన తర్వాత ఏమో తీసుకెళ్ళి పెద్ద రాష్ట్రం అని మన సంజీవ్ రెడ్డి, ప్రకాశం పంతులు గారు ఆ టైంలో మనకు హైదరాబాద్ పెట్టారు. మరలా మన కోస్తా జిల్లా వాళ్ళంతా కలిపి హైదరాబాద్ డెవలప్ చేశారు. ఏది కాస్త ఇంచుమించుగా మనకి 56లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత చూస్తే అక్కడ ఏమీ డెవలప్మెంట్ లేదు హైదరాబాద్లో. హైదరాబాద్లో చూస్తే మనం హైదరాబాద్ వెళ్ళాలంటే పూరి నుంచి నాంపల్లి ఒకే ఎక్స్ప్రెస్ ఉండేది. మన ఎమ్మెల్యేలు అందులోనే ఎక్కేవారు, ఒకటే ఎక్స్ప్రెస్, ఏదైనా ఒక ప్యాసింజర్ ఉండేది అంతే. అలాంటిది ఇది హైదరాబాద్ నగరాన్ని బాగా డెవలప్ చేసాం మనం. డెవలప్ చేసి అందరికీ ఉపాధి అవకాశాలు బాగా దొరుకుతున్నాయి. తర్వాత ఈ కంప్యూటరు ఇవన్నీ కూడా ఈ చంద్రబాబు నాయుడు బాగా డెవలప్ చేస్తాం, హైటెక్ సిటీ డెవలప్ చేస్తాం. దాంతో హైదరాబాదు బాగా డెవలప్ అయింది. మన కోస్టల్ జిల్లా వాళ్ళంతా కూడా ఎక్కువ మంది హైదరాబాద్లో ఉన్నారు. తర్వాత హైదరాబాద్ డెవలప్మెంటు అన్నీ చేసిన తర్వాత మనకి పరిశ్రమలు మన ఉద్యోగాలు అన్నీ కూడా హైదరాబాద్లో స్థాపించిన తర్వాత మన కట్టుబట్టలతో తరిమేశారు. ప్రస్తుతం చూస్తే అది ఇన్కమ్ అంతా కూడా తెలంగాణ వెళ్ళిపోయింది. అదే మనకేమో ఏ విధమైనటువంటి ఇన్కమ్ లేదు. విడిపోయేటప్పుడేమో మనకి అది సెంట్రల్ గవర్నమెంట్ ఏదో సహాయం చేస్తానన్నారు, ఏమీ నాన్ కోఆపరేషను. ఈ బీజేపీ గవర్నమెంట్ అన్నీ కూడాను. ఇప్పుడు మనం అమరావతి క్యాపిటల్ బిల్డ్ చేసుకోవాలి, తర్వాత పరిశ్రమలన్నీ కూడా రావాలి. అంటే సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు దొరకాలి. ఎక్కువ పరిశ్రమలు అన్నీ కూడా అతను ఎంతో ప్రయత్నించి తీసుకొస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేస్తున్నాడు కాబట్టి ఆ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి.
ఈ 4.5 సంవత్సరాల డెవలప్మెంట్ అది ఎలా ఉందనుకుంటున్నారు?
ఈ 4 ఇయర్స్లోనూ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కనపడింది. ఎంచేతంటే మనకి మోటార్ పరిశ్రమ, ఇప్పుడు మోటార్ పరిశ్రమ కియా మోటార్స్ అనేది అమెరికాలో కంపెనీ అనేది, అమెరికాలో పెద్ద ఫేమస్ అది. అలాంటి క్రియో మోటార్స్ ఇప్పుడు మన హైదరాబాద్లో లేదు. ఇక్కడ మన చంద్రబాబు నాయుడు వల్లే అనంతపురం జిల్లాలో మోటార్స్ అది వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా అనేక వాటితో ఒప్పందం చేసుకుంటున్నాడు. తర్వాత ఈ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీలు ఈ తిరుపతి అన్నీ కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. అందుచేత మనకి మరలా తనకే అవకాశం ఇస్తే ఇంకో 5 years బాగా స్టేట్ బాగా డెవలప్ అవుద్ది అనే ఉద్దేశం అనమాట నాది.
కొత్త యువ నాయకులు వచ్చారు కదండి, కొత్తగా వచ్చారు యువ నాయకులు, వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు ప్రజలు. దాని గురించి మీ అభిప్రాయం?
కానీ వారికి ఏ విధమైనటువంటి అనుభవం లేదు. ఎందుచేతంటే ఇతనికి మంచి అనుభవం ఉంది, హైదరాబాద్ డెవలప్ చేశాడు. 1980 ముందు హైదరాబాద్ ఏమీ లేదు. ఇది అంతా ఇది నాంపల్లి స్టేషన్లో దిగితే ఆడ మామూలుగా ఆ ఉర్దూలో మాట్లాడవలసి వచ్చేది. ఎవరితోటైనా సరే ఏదో నిజాము నవాబు కట్టినటువంటి వాళ్ళ జాగీర్దారులు ఇళ్ళు తప్ప ఆ సమాధులు ఇయే తప్ప ఏమీ లేవు. యాబిట్స్ను కోటి యాబిట్స్ కోటి చార్మినార్ ఇయే తప్ప ఏ సెంటర్లో లేవు మనకి. అలాంటిది ఇది ఈ 1980 తర్వాత ఎన్టీ రామారావు వస్తాం, అతను చేసినటువంటిది ఏంటంటే ఈ అడ్మినిస్ట్రేషన్ అంతా డీసెంట్రలైజ్ చేశాడు. ఇప్పుడు మా చిన్నతనంలో తాలూకా ఆఫీసు ఏదైనా సంతకం కావాలంటే తాలూకా ఆఫీస్కి వెళ్ళాలంటే చదువుకునేటప్పుడు అది తహసీల్దార్ దొరికేవాడు కాదు. 70-80 వాళ్ళకి కానీ తహసీల్దార్ ఉండే. అలాంటిది మండలాల్లో పెట్టిన తర్వాత చాలా అదేవిధంగా తెలంగాణలో ముఖ్యంగా ఆ విలేజెస్లో ఇది పోలీస్ పటేల్, మాలిక్ పటేల్, పటవారి అనే వాళ్ళు ఉండేవారు. వాళ్ళ పర్మిషన్ తోటే ఆ ఊళ్ళో ఉండాలి. వాళ్ళ కోపం వచ్చిందంటే ఊళ్ళోంచి బయటికి నెట్టేసేవారు. అది తెలంగాణలో. అదేవిధంగా రాయలసీమలో కూడా అంతే. రాయలసీమలో కూడా అలాగే ఉండేది. అంచేత ఆ వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆ పోలీస్ పటేల్, మాలిక్ పటేల్, పటవారి, ఈ మున్సబులు అన్నీ కూడా ఎన్టీ రామారావు రద్దు చేస్తాం, మండల వ్యవస్థ పెట్టడం. తర్వాత ఆయన దగ్గర నుంచి హైదరాబాద్ డెవలప్మెంట్ ప్రారంభమైంది. అది ఎక్కువగా కొనసాగింపుగా మనకి పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ అంతా లిబరలైజేషన్ చేస్తాంలో ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతూ ఆ ఫారిన్ కంపెనీస్ అన్నీ కూడా అవన్నీ తీసుకొస్తాం. సాధారణంగా చూస్తే అది ఏదైనా కంప్యూటర్ నేర్చుకోవాలంటే ఎక్కడ చెన్నై పోవాల్సి వచ్చేది, లేకపోతే బెంగళూరు వెళ్ళవలసి వచ్చేది. మన వాళ్ళు ఇక్కడ చదువుకునేవారు, చదువుకుని అక్కడ వెళ్ళాలంటే కష్టమయ్యేది. అలాంటి హైదరాబాదులో అన్ని పెట్టడం వల్ల అనేక మందికి అది ఉపాధి అవకాశాలు దొరికినాయి. ఈ కంప్యూటర్ వచ్చిన తర్వాతే 90 తర్వాత, ఇది 1950, 1990 ఆ ప్రాంతంలో ఇంజనీరింగ్ చదివిన వాడికి అక్కడ 500 కూడా ఇచ్చేవారు కాదు ఉద్యోగం, 500 రూపాయలు ఉద్యోగం కూడా దొరికేది కాదు. అలాంటిది ఎప్పుడైతే హైదరాబాదులో కంప్యూటర్ డెవలప్మెంట్ ఎప్పుడు చేశాడో వేల మంది ఆ ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోయారు. ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోయి తర్వాత అక్కడ ఉద్యోగాలు ఏది అమెరికాలో డాక్టర్లకి ఇంజనీర్కి $1,00,000 ఉండేవి. అలాంటిది వీళ్ళకి ఇక్కడ బీకాం చదివి కంప్యూటర్ నేర్చుకుని పోయి $1,00,000 అలాగా వచ్చింది. తర్వాత ఇతను చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు అప్పుడు ఈ ఏంటంటే స్లోగను, ఈ ఇక్కడ కంప్యూటర్ డెవలప్మెంట్లు ఇవన్నీ చేస్తున్నాడు, హైదరాబాద్ చేస్తున్నాడు, రైతులకు ఏమి చేస్తలేదు అని ఈ ప్రతిపక్షాలన్నీ కూడా దెబ్బలాడితే ఇతను నేను అమెరికా వెళ్ళాను మా అమ్మాయిలు ఏదో చూసుకుంటాకి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు తర్వాత ఏమో వీళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మీటింగ్ పెట్టారు. సాధారణంగా అమెరికాలో మీటింగ్ అంటే ఎవరు రారు అసలు, ఒక 20 మంది, అలాంటి 1000 మంది వచ్చారు డెట్రాయిట్లో. డెట్రాయిట్లో 1000 మంది వస్తే అందులో ఆయన అదే తెలంగాణ మినిస్టర్ చేశాడు, మర్చిపోయిన ఆయన పేరు, రెడ్డి గారు ఆయన పేరు, ఏదో సివిల్ సప్లైస్ మినిస్టర్ చేసేవాడు. ఆయన అడిగాడు, 1000 మంది వచ్చారు మీరు, బాబు గారు రైతులకు ఏమీ చేయలేదని ఓడించారు, ఇందులో కూర్చున్న వాళ్ళు రైతుల బిడ్డలు ఎవళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి అన్నాడు. కూర్చున్న వాళ్ళు 90% మంది, 900 మంది చేతులు ఎత్తారు, మేమంతా ఫార్మర్స్. ఇప్పుడు మీరు ఇక్కడ సంపాదిస్తున్నారు, మీ తల్లిదండ్రులు పంపుతున్నారు డబ్బు, దానివల్ల ఇప్పుడు రైతులు మేలు చేసిందే కదా ఆయన, అంచేత రైతులకు అన్యాయం చేశాడని ఈయన్ని ఓడించేశారు అని అప్పుడు అమెరికాలో కూడా చూసి నేను అక్కడ చూసి వాళ్ళందరూ కూడా మాకు due to Chandrababu Naidu ఇది we got jobs and we are earning more అని అనేక మంది ఉపన్యాసాలు ఇస్తాం కూడా నేను అమెరికాలో చూశాను. ప్రస్తుతం మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే మరలా ఆయనకే అవకాశం ఇస్తే, ఎంచేతంటే అది అతను మంచి ఎకనమిస్ట్, ఇది ఆర్థికంగా బాగు చేయాలి, ఒక కుటుంబం ఆర్థికంగా డెవలప్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది అతనికి విజన్ ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా అనుభవం లేదు అంత. అందుచేత తనకే అవకాశం ఇస్తాం మంచిదని నా ఉద్దేశం.